మీకు హెల్త్ ఏమైందండి?
నాకు క్యాన్సర్ సర్జరీ అయింది మేడం.
అందుకని మీ ఆయన మిమ్మల్ని వదిలేసారా, లేకపోతే అంతకు ముందేనా?
అంటే ఎంతైనా బయట వేరే రిలేషన్స్, మందు తాగటం, ఇవి ఎంతసేపు అదే కానీ మా గురించి పట్టించుకునేది లేదు. ఇప్పుడు మా పాప ఎంత ఉంది, 3 నెలల కేజీస్లో ఉంటే నాతో ఒక్కరోజే ఉన్నాడు అక్కడ.
ఎప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడా? మీ నాన్న వాళ్ళు ఎప్పుడైనా నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నాన్న ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు, నాన్న ఆకలేస్తుంది, అమ్మ వంట ఏం చేయలేదు అంటే నేను వచ్చి మీ అమ్మని దొంగ పెట్టమ్మా, అప్పుడు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులతో తిను.
చెప్పాలంటే చాలా ఉన్నాయి మేడం, కానీ ఎందుకు అతను కూడా చూస్తారు కదా ఇవి, మళ్ళీ మాతో గొడవకు వస్తే మాకు పడే ఓపిక లేదు.
మా ఫ్రెండ్స్ ఇప్పటికీ అడుగుతారు, మీ డాడీని ఎప్పుడు చెప్పవేంటి, మీ డాడీ ఏం చేస్తారని చెప్పేసి అడుగుతారు.
స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నా నేను తిరగాలి.
కానీ నేనేం చెప్పలేను. ఇంకా మా డాడీ వేరే దగ్గర ఉంటారు, పని చేసుకుంటారు, అక్కడి నుంచి మమ్మల్ని చూసుకుంటారు, శాలరీ పంపిస్తా అని చెప్పేసి అనేస్తాను.
అంటే కొంతమందికి తిన్న చదువు.
ఇలాగా ప్రాబ్లమ్స్ చెప్తే మళ్ళీ చులకనగా చూస్తారేమోనని భయం.
ఓ, ఇంత చిన్న వయసులో నీకు భవిష్యత్తు పైన ఎంత పాపం, ఇంట్లో పరిస్థితులు బట్టి తను అంత పెద్ద తరహాగా ఆలోచిస్తుంది పాపం. ఎక్కువ మాట్లాడితే నిన్ను చూస్తే నాకు ఏడుపు వస్తుంది. నేను ఎక్కడ ఏడవలేదు కానీ నిన్ను చూస్తుంటే ఏడుపు వస్తుందిరా నాకు నిజంగానే. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు లక్ష్మి మేడం.
లక్ష్మి.
ఇక్కడ నేను వాచ్మెన్గా పనిచేస్తున్నాను మేడం. వాచ్మెన్ ఇక్కడ పనిచేస్తే ఈ రూము రెంట్ లేకుండా 2000 నాకు శాలరీ ఇస్తారు.
ఈ అమ్మాయి మీ పాపేనా? ఇంట్లో మీరిద్దరేనా?
పాప మేడం, మా ఇద్దరమే మేడం.
మీ వారు?
2020లో డైవర్స్ అయిపోయింది.
ఇద్దరూ కలిసి లేరు, పాపతో ఉంటున్నారు. అంతేనా? మీకు హెల్త్ ఏమైందండి?
నాకు క్యాన్సర్ సర్జరీ అయింది మేడం.
అందుకని మీ ఆయన మిమ్మల్ని వదిలేసారా, లేకపోతే అంతకు ముందేనా?
అంటే అతను కష్టపడి మాకు ఫుడ్ పెట్టడం కానీ, బట్టలు కొనివ్వడం, మందులు కొనివ్వడం, అసలు ఒక భర్తగా ఎవరు ఏం చేస్తారో అలా ఏం లేదు మేడం. తర్వాత బాధ్యత లేదు.
బాధ్యత లేదు.
ఎంతైనా బయట వేరే రిలేషన్స్, మందు తాగటం, ఇవి ఎంతసేపు అదే కానీ మా గురించి పట్టించుకునేది లేదు. ఇప్పుడు మా పాప ఎంత ఉంది, అసలు పాప ఎంత ఉంది కదా! ఇప్పుడు చాలామంది పిల్లలు పుట్టకముందు ఐదో పది దాచుకుంటారు కష్టాలకి. తను ఇంత ఎందుకని రూపాయి కూడా పక్కన పెట్టిందే లేదు.
ఏం పని చేసేవాడు కాదా?
వంట మాస్టర్.
వంట మాస్టరు. కానీ డబ్బులు ఇంటికి తేవటం.
పాపకి ఫంక్షన్ అప్పు చేసి చేశాను. ఇప్పుడు వచ్చి అప్పు తీరలేదు. మేమే చేసాము. తన ఫంక్షన్ రోజు కూడా తనకి రాలేదు మా ఆయన.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు? దగ్గరలోనే ఉంటున్నాడా?
దగ్గరలోనే ఉంటున్నాం.
వంట మాస్టర్గా వెళ్తే ఆయనకి ఎంత వస్తుందమ్మా?
రోజుకి 1000 రూపాయలు మేడం.
మంచిదే, భోజనం వస్తుంది, డబ్బులు వస్తాయి.
వస్తాయి.
కానీ
కానీ లేదు, ఇప్పుడే కాదు, పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు గొడవలు, స్టేషన్లు, కోర్టు ఒక్కటే ఎక్కలేదు. కానీ అన్నీ పడ్డాము. ఇంకా నాకు
మీకు హెల్త్ ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది అమ్మా?
2018లో సర్జరీ అయింది. అతనితో ఉన్నప్పుడే. 3 నెలల కేజీలో ఉంటే నాతో ఒక్కరోజే ఉన్నాడు అక్కడ.
మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడా? 3 నెలలు మీరు హాస్పిటల్లో ఉంటే మీతో కలిసి ఒక్కరోజు.
ఒక్కరోజు. ఆ తర్వాత యూరిన్ బ్లాడర్లో కన్నం పడింది సర్జరీ అయిన తర్వాత. దానికి కూడా సర్జరీ పడుతుంది డాక్టర్లు చెప్పారు కానీ చేసుకోలేదు. మా అమ్మ కూడా ఆరోగ్యంగా లేదు మేడం. నా కింద చేసే ఓపిక వాళ్ళకి లేదు. మా నాన్నకి ఏం తెలియదు. మా నాన్నకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉంది.
ఏం క్యాన్సర్ అమ్మా మీకు?
సర్వైకల్ క్యాన్సర్ మేడం, గర్భసంచిలో.
అంటే గర్భసంచిలో క్యాన్సర్ వచ్చిందా? ఇప్పుడు ట్రీట్మెంట్ అవుతుందా మీకు?
మందులు కొనుక్కుంటే ఒక మాత్ర 100 రూపాయలు, 3000 ఉంటే 30 మాత్రలు వస్తాయి నెలకి. కానీ కొనుక్కోలేదు, ఎప్పుడో ఒకసారి వేసుకుంటున్నాను. అసలు పని చేయలేకపోతాను మేడం. అన్నం తినేసి ఒక 10 నిమిషాలు అయినప్పటికీ ఇలా కూర్చుందామంటే అసలు కూర్చోడానికి ఓపిక పడుకుని పోవాలి, సారి పడిపోవాలి అనిపిస్తుంది. కానీ తప్పదు. మొన్న మొన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి నీ పక్కంతా లాగేస్తుందని వెళ్తే పని చేయకూడదమ్మని చెప్తుండ్రు. కానీ పని చేయకపోతే ఇక్కడ ఈ 2000 కూడా నేను తెచ్చుకోకపోతే అవ్వదు కదా.
అంటే ఇక్కడ ఉంటే మీకు 2000 ఇస్తున్నారా?
ఇస్తున్నారు. ఇల్లు లేదు, ఏమీ లేదు మాకు. ఇంకా జీవితాంతం ఇలాగే ఉండాలి.
మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
కూలి పనే మేడం.
ఇప్పుడు మీరు ఆరోగ్యంగా ఉన్నంత వరకు పాపకు పర్వాలేదు.
పర్లేదు, అదే నా బాధ. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాను సరిపోతుంది, ఇది కూడా చేయలేకపోతే తన పరిస్థితి ఏంటని. అతని ద్వారా నాకేం లేదు. ఎందుకంటే పెద్దల విడాకులు ఇప్పుడు నేను ఆ కార్డులో నుంచి విడిపోతే నాకు పెన్షన్ వస్తుంది, ఇల్లు ఇస్తారు. కానీ ఆ కార్డులో విడిపోవడానికి కోర్టు ద్వారా విడాకులు కాదు, విడాకులు ఇచ్చింది నేను. ఇప్పుడు ఏదైనా అతనితో ఉండేది నేను కాబట్టి నాకే కదా మేడం అర్థమవుతుంది. జీవితాంతం స్టేషన్లో గొడవలు, ఒకరోజు నిద్ర ఉండేదే లేదు. ఒకరోజు సీరియస్గా వస్తాడు, ఒకరోజు సరదాగా నైట్ ఉదయం 11 నుంచి నైట్ 11 ఏ రోజు ఏ మూడ్‌లో వస్తాడో తెలీదు. దెబ్బలు తినడం, తిండి లేకపోవడం, అందరి దగ్గర అప్పులకెళ్ళడం ఇవన్నీ చాలా.
ఏరా మీ నాన్న నేను బాగానే చూసుకునేవారా?
హుహు.
నీకు మీ నాన్నతో కలిసి ఉండడం ఇష్టమా? ఇలా విడిగా మీ అమ్మగారు ఉంటేనే ఇష్టమా నీకు?
విడిగా ఉంటేనే ఇష్టం.
ఎందుకు ఒక్క మాటలో చెప్పు.
ఒక మాటలో అంటే అసలు బాధ్యతగా చూడ్డు. నన్ను గూడా బ్యాడ్‌గా మాట్లాడినందుకు నాకు ఇంకా ఇష్టం పోయింది.
బ్యాడ్గా అంటే ఏం మాట్లాడారా?
అంటే చాలా సార్లు వేరే వేరే వాళ్ళతో రిలేషన్‌గా అలా మాట్లాడాడు.
నిన్ను నిన్ను కూడానా?
నన్ను కూడా.
ఆ.
నెక్స్టు అమ్మను కూడా అంత బాగా చూడ్డు. తాగుతాడు. నెక్స్ట్ నన్ను నా కోసం ఏదైనా బుక్స్ కోసమైనా, ఏవైనా డబ్బులడిగితే అసలు రెస్పాండ్ అవ్వడు. అదే మా మేనత్త వాళ్ళ కొడుకులకైతే చూస్తాడు.
బాధ్యత
వంట మాస్టర్ కదా! రోజుకి ఏదో బిర్యానీయో ఏదో పట్టుక అదే నేను ఏదైనా ఒక రోజు ఏదైనా తేనన్నా అమ్మ వంట చేయలేదు ఇలాగంటే ఇక్కడ ఒప్పుకోరమ్మా అని చెప్పేసి అనేస్తాడు.
ఆ.
హుహు.
అంటే బయటోళ్ళకి ఇచ్చిన విలువ కూడా మాకు లేదు.
హ్మ్.
బయటోళ్ళు సంబంధం
అక్కడున్న సార్ కూడా ఇస్తారు మంచివారే కానీ నాన్న అడగడు.
ఉమ్. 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 నాన్న తేవడానికి ఇష్టపడట్లేదు.
ఇష్టపడట్లేదు. మా మేనత్త వాళ్ళ కొడుకులైతే ఎప్పుడు వస్తారు, తింటారు, వెళ్తారు.
ఉమ్.
వాళ్ళకైతే రీచార్జ్‌లేస్తాడు. ఇంకా చాలా మొత్తం వాళ్ళకే చూస్తాడు.
ఆ. మీ నాన్న నీకు ఎప్పుడు బట్టలు అవి తేలేదా?
లేదు.
ఉమ్.
ఎప్పుడు ఏదైనా అప్పు ఒడిసి నాకు ఏదైనా బట్టలు ఎప్పుడో కొంటాడు. ఆ అప్పు కూడా మళ్ళీ అమ్మే తీర్చాలి. ఏం ఫస్ట్ రోజు మాత్రమే అప్పు తెచ్చి లక్ష్మి నేను కట్టేస్తాలే అమ్మ పాపకి బట్టలు కొని అంటాడు. కానీ తర్వాత ఎలాగైనా అమ్మే కట్టాలి మళ్ళీ ఆ అప్పు.
సొంత మంచి నాన్న. ఉమ్. మీ నాన్న వాళ్ళు ఎప్పుడైనా నువ్వు హ్యాపీగా ఉన్నావా?
వెళ్ళి ఒకటో రెండో హ్యాపీగా ఉండుంటుంది ఏదో ఐస్ క్రీమ్ కొన్నప్పుడు.
ఒక్కరోజైనా?
అమ్మయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోద్ది. అంటే ఎప్పుడు నా అమ్మకి బాలేదంటే ఎప్పుడు కేర్ చేయడు. అలాంటిది ఒకసారి అమ్మకి హెడేక్‌గా ఉందని చెప్పేసి జెండు బామ్ తెచ్చాడు. జెండు బామ్ తెచ్చినందుకు ఇంకా ఏదో పెద్ద ఫీలింగ్ అయిపోయేది అమ్మ. అంత నాన్న చిన్న చేసినా అంత హ్యాపీ ఫీల్ అవుతది. కానీ నాన్న అసలు చూడట్లేదు. లేకపోతే ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం.
ఇన్ని సంవత్సరాలు ఆ రోజు ఒక్కసారికి జెండు బొమ్మ 2 రూపీస్ మెంతి ప్లస్.
ఆహాహా.
దానికి నేను అంత సంతోషంగా ఫీల్ అయ్యానంటే నేను ఎంత ప్రేమ కోల్పోతున్నానో.
ఉమ్.
నెక్స్ట్ మా ఫ్రెండ్స్ ఇప్పటికీ అడుగుతారు, మీ డ్యాడీని ఎప్పుడు చెప్పవేంటి? మీ డ్యాడీ ఏం చేస్తారని చెప్పేసి అడుగుతారు.
స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నా నేనే తిరగాలి.
కానీ నేనేం చెప్పలేను. ఇంకా మా డ్యాడీ వేరే దగ్గర ఉంటారు, పని చేసుకుంటారు. అక్కడి నుంచి మమ్మల్ని చూసుకుంటారు, శాలరీ పంపిస్తా అని చెప్పేసి అనేస్తాను.
అంటే కొంతమంది తిన చదువు
ఇలాగా ప్రాబ్లమ్స్ చెప్తే మళ్ళీ చులకనగా చూస్తారేమోనని భయం.
ఓహ్! ఇంత చిన్న వయసులో నీకు భవిష్యత్తు పైన ఎంత పాపం ఇంట్లో ఇంట్లో పరిస్థితులు బట్టి తను అంత పెద్ద తరహాగా ఆలోచిస్తుంది పాపం.
అంటే నన్ను ఇప్పటికీ చాలాసార్లు బ్యాడ్గా కూడా మాట్లాడేవాడు.
ఎలా అమ్మా?
అంటే నాన్న ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు నాన్న ఆకలేస్తుంది, అమ్మ వంట ఏం చేయలేదు అంటే నేను వచ్చి మీ అమ్మని దొంగ పెట్టమ్మా, అప్పుడు డబ్బులు ఇస్తారు కదా ఆ డబ్బులతో తిను.
చెప్పాలంటే చాలా ఉన్నాయి మేడం. కానీ ఎందుకు అతను కూడా చూస్తారు కదా ఇవి. మళ్ళీ మాతో గొడవకొస్తే మాకు పడే ఓపిక లేదు. ఇంకా అసలు కోర్టుకెళ్తే నాకు కోర్టు ద్వారా విడాకులు వస్తే నాకు న్యాయం జరుగుతది. కానీ వెళ్ళడానికి డబ్బులు కావాలంట కదా! లాయర్‌కి కట్టాలి, పెద్ద మనుషుల ఛార్జీలకి ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ అంత స్తోమత లేక ఇలా ఉన్నాను. ఆ రేషన్ కార్డులో అతని పేరు మేము డిలీట్ అయిపోతే మాకు కొత్త కార్డు పెట్టుకోవాలని ఆశగా ఉంది. కానీ డిలీట్ అవ్వట్లేదు. ఎందుకంటే విడాకులకైతే పెద్దలది కాబట్టి.
ఎవరినైనా భార్యాభర్తలు విడిపోమని ఎవరు చెప్పకూడదు గానీ, ఇలాంటి భర్త ఉన్నా సుఖం లేదు కాబట్టి, చిన్న పిల్లని కూతురని కూడా చూడకుండా అలా కొన్ని మాటలు మాట్లాడకూడదు.
వద్దు మేడం నాకు.
ఇంకా చెప్పలేక కొన్నే చెప్పారు కాబట్టి పర్వాలేదు, విడిపోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం ఆ విడిపోయి సింగిల్ మహిళ అని అనుకున్నా నీకు అన్నట్టు ప్రతి నెల మేము ఎవరు రాలేము.
ఆ! పెన్షన్ వస్తది మందులకి. హ్మ్. అవును.
కనీసం గవర్నమెంట్ పెన్షన్ అయినా నీకు ఇంత అన్నం పెడుతుంది అనమాట, నీకు మందులకైనా.
అదే మేడం మెయిన్ అదే బాధ.
ఫస్ట్ అయితే నేను మీకు తినటానికి రేషన్ ఇస్తాను, అవి తీసుకోండి. మీరు మొదట ఆరోగ్యంగా ఉండండి. పాప ఇంకా చిన్నపిల్ల, సో తన కోసమైనా కూడా ఇంకా అవన్నీ వదిలేయండి. పండక్కి దసరాకి మొన్న బట్టలు కొనుక్కున్నారా? కొన్నారా?
లేదు మేడం.
ఇద్దరు కొనుక్కోలేదా? నీ పేరేంట్రా?
రేష్మ మేడం.
రేష్మ. ఇగో నాన్న 25, 26 కేజీలు బియ్యం ఇవి. ఇందులో కిరాణా సామాన్లు కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి.
హ్మ్.
కావాల్సినవన్నీ ఉంటాయమ్మా, మీరేం కొనాల్సిన పని లేదు. ఓకే, అది ఉప్మా రవ్వమ్మా, ఇది పంచదార.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
టిఫిన్ చేశారా తల్లి?
లేదు మేడం.
ఉప్మా చేసుకోండి. ఉప్మా రవ్వ తెచ్చాను కదా, ఆయిల్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది.
హ్మ్.
మరి బిస్కెట్లు నీకోసమే.
సో ఇది రేషను. కడుపు నిండా అన్నం తినండి మొదట. ఏ కష్టాలైనా ఇక నిన్నటి వరకు, నిందకటి వరకే, ఇక్కడి నుంచి మీకు ఏమి ఉండవు, సరేనా తల్లి? నీకు పండక్కి బట్టలు తెచ్చాను. చక్కగా ఆడపిల్లలాగా రెడీ అయ్యి బొట్టు, గాజులు, పువ్వులు అన్నీ పెట్టుకొని పండగ చేసుకోవాలి, ఓకేనా? నీకు మంచి డ్రెస్ తెచ్చాను. రాత్రి నీ ఫోటో చూసిన తర్వాత నీకు ఈ డ్రెస్ అయితే బాగుంటుందని. బాగుందా? పింక్ ఇష్టమేనా?
నువ్వు కోరుకున్న డ్రెస్సు.
ఇది డ్రెస్ మొత్తం.
తను ఇలా
ఇక్కడి నుంచి నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయిలే, నువ్వేం వరీ అవ్వకు, ఓకేనా? మర్చిపెట్టుకో.
ఈ డ్రెస్ కొనమని ఎప్పటి నుంచో, అదే ఇది ఏంటి పేరు?
పింక్ కలర్ లెహంగా
ఇది కొనమని ఎప్పటి నుంచో అంటుంది.
అడుగుతుందా? అంతే. నేను వస్తానని అనుకున్నారమ్మా?
అనుకున్నాను మేడం. ఇంత తొందరగా నా మెసేజ్‌కి రిప్లై ఇస్తారని అనుకోలేదు. ఎందుకంటే హర్షసాయి సార్‌కి పెట్టి పెట్టి చాలా అన్నిట్లో పెట్టాను. ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ మొత్తం పెట్టాను.
అవునా?
కానీ రిప్లై లేదు.
ఇన్నోటి ఉంటే నాకు తెలీదు.
హ్మ్.
ఓకే. ఎవరు రిప్లై ఇవ్వలేదా?
ఒకసారి ఫోను చేసి మాట్లాడారు. ఆడిన తర్వాత
ఏం మాట్లాడారు?
నా డీటెయిల్స్ అడిగారు. క్యాన్సర్ రిపోర్ట్‌లు పెట్టాను కదా మీకు సేమ్ అతనికి పెట్టాను, మాట్లాడారు. సరే నెల రోజుల తర్వాత వస్తామని అన్నారు. ఆ తర్వాత అదే నంబర్‌కి మళ్ళీ ఫోను చేస్తే స్విచ్ ఆఫ్. మళ్ళీ ఒకసారి ఇంకొక లేడీ వేరే నెంబర్‌తో ఫోను చేసి, మీరు నాకు 30,000 కడితే మేము మీకు 2,00,000 ఇస్తాము, 3,00,000 ఇస్తాము అని అలాగన్నారు. అప్పుడు ఇదేంటి ఇలా, ఇప్పుడు హర్షసాయి సారు రిటర్న్ డబ్బులు ఇస్తారు కానీ మనల్ని అడగరు కదా! ఇదేదో ఫేక్ అనుకోని ఇంకా ఆపేసాను.
మిమ్మల్ని డబ్బులు అడిగారు వాళ్ళు?
ఒక లేడీస్ అడిగారు. మీరు ఇంత ఇస్తేనే మేము రిటర్న్ ఇస్తాము అని అన్నారనమాట.
ఎంతమ్మా?
30,000 కడితే మేము 3,00,000 అలా ఇస్తామని చెప్పారు. అది హర్షసాయి అలా కాదు కదా మేడం అని అంటే, అలాగే అనేసి అని అన్నారనమాట ఆవిడ.
సరే, ఓకేలేండి. వాళ్ళ గురించి నాకు అంతగా తెలియదులేండి, సరేనా? ఒకటే కాదు, నీకు ఇంకో డ్రెస్ కూడా తెచ్చాను. ఇది కూడా నీకే. టాప్ ఇది సరిపోతుందా చూసుకో. కాలేజ్కి వెళ్ళే అమ్మాయి కదా అని నీకు. అబ్బా సూపరు, భలే సరిపోయింది కదా.
గ్రీన్ లెగ్గిన్ కొనిస్తే సరిపోద్ది.
బాగుందమ్మా? ఓకే, వాడుకో. అమ్మ మీరు చీరలు కడతారా? హ్యాపీ?
Happy madam.
హ్మ్.
ఇది నీకు తల్లి చీర.
హ్మ్.
మీరు కూడా పండగ కట్టుకుని నాకు ఫొటోస్ పెట్టాలి. ఈరోజు నాకు ఎలాగైతే కూర్చోండి, నాకు ఎట్లాగైతే ఈ ఫొటోస్ అవన్నీ పెట్టారో మీరిద్దరూ రెడీ అయ్యి అప్పుడు నేను సంతోషపడతాను.
ఖచ్చితంగా మేడం. హ్మ్. అలాగే మేడం.
చూడండి ఎంత హ్యాపీగా పాప మొహం చూడండి, ఎంత బట్టలు చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిందో.
హ్మ్.
హ్యాపీ?
Happy madam.
Okay. నాకు నచ్చినట్టుగా రెడీ అవుతావా? నిన్ను నేను చూసుకుంటాను.
అవుతాను మేడం. అవుతాను.
బొట్టు లేకుండా ఎప్పుడు కనిపించొద్దు. బ్లాక్ తీసేసి నువ్వు ఇంకా చిన్నపిల్లవి, రెడ్ బొట్టు పెట్టుకో. ఓకే?
ఓకే.
హ్మ్.
మీ అమ్మ పెట్టుకుని వెళ్ళే కానీ పర్వాలేదు, నువ్వు గాజులు లేకున్నా నేను ఇంకా నీకు పంపిస్తూ ఉంటాను. నేను కుదిరినప్పుడల్లా మా వాళ్ళు ఎవరో ఒకరి చేతనే నీకు ఏదో ఒకటి పంపిస్తాను. నువ్వు అందంగా నీట్గా రెడీ అవ్వకపోతే కనుక అన్నీ పట్టుకెళ్ళిపోతాను మళ్ళీ.
నేను రెడీ
ఓకే? నేను మీకు ఇప్పుడు మందులే తెచ్చుకుంటారో లేకపోతే ఇంకే దాచుకుంటారో అది మీ ఇష్టం. ఇది కాకుండా నేను 2 నెలల తర్వాత నుంచి మీకు ప్రతి నెల కూడా వీళ్ళు ఇక్కడ ఎంత ఇస్తున్నారో అంత అమౌంట్ నేను మీకు పెన్షన్ రూపంలో నేను ఇస్తాను. ఓకేనా? దానివల్ల మీరు ఏంటంటే కొంచెం మీకు వచ్చిన డబ్బులు కాకుండా వీటితో మందులు కొనుక్కోండి. నేను ఇచ్చిన వాటితో మీరు మందులు కొనుక్కొని ఆరోగ్యంగా ఉండండి. పాప కోసమైనా మీరు గతాన్ని మర్చిపోయి మీరు కంప్లీట్గా అన్నం తిని ఈ ఆడవటాలు అక్కడికి వెళ్ళటాలు మానేస్తే నేను మిమ్మల్ని చూస్తాను. సరేమ్మా?
హ్మ్.
నేనైతే ఇప్పుడు మీకు 25,000 రూపాయలు ఇస్తున్నాను.
హ్మ్.
25,000.
హ్మ్.
హ్యాపీ?
చాలా హ్యాపీ.
25,000 వెంటనే వెళ్ళి మార్చేసుకో. ఇవాళ వెళ్ళండి బ్యాంకులోకి వెళ్తే, మీది వేరే బ్యాంక్ కాబట్టి 2 రోజులు టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
వెళ్ళి వేసుకోండి. ఇవాళ స్కూల్ ఉందా నీకు?
హ్మ్. మేడం.
పర్లేదులే. సరేనా?
సరే మేడం.
సంతోషమేనా?
సంతోషమే మేడం. ఇప్పుడు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ నెంబర్ ఎవ్వరూ పెట్టలేదు యూట్యూబ్‌లో. మీరొక్కరే ఇలా డైరెక్ట్‌గా నెంబర్ పెట్టారు. వేరే వాళ్ళు ఎవరికైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ నెంబర్ పెట్టారు తప్ప, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మా దగ్గరికొచ్చారు, ఈ సారు ఇలాగొచ్చారని చెప్పేసి మళ్ళీ చేస్తామని చెప్పి కట్ చేస్తున్నారు. కానీ మీరు మాత్రం రియల్‌గా మీ నెంబర్ పెట్టి, మీరే నాతో డైరెక్ట్‌గా మాట్లాడుతున్నారు. ఇది మాత్రం చాలా ఆశ్చర్యం మేడం. నెక్స్ట్ ఒక్క రూ. 100 కూడా ఒక మనిషికి ఫ్రీగా ఎవరు ఇవ్వరు. అలాంటిది 25,000 ఇచ్చారు మేడం. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము. చాలా చాలా thanks. మీకు ఇంకా మంచిగా ఉండాలి. ఇంకా ఇంకా 10 మందికి సహాయం చేసే వ్యక్తిగా మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను మేడం.
అంటే మీరు ఇచ్చిన దాన్ని బట్టి అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా అమ్మ తర్వాత అమ్మలా అనిపించేలా నిజంగా.
ఎందుకంటే నా విషయంలోనే కొంచెం పనులు హెల్ప్ చేసేలాగా చెప్పు మేడం.
సో ఇంటి పరిస్థితులు బట్టి చేస్తుందిలే పాపం, తను కూడా చిన్నపిల్ల కదా. కాకపోతే అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి కొంచెం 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 ఏదైనా హెల్ప్ చేయి, ఓకేనా?
ఒక అరగంట చాలు.
నీకు ఇలా చెప్పాలన్నా కూడా నాకు బాధగా ఉంది, కానీ నువ్వు చిన్నపిల్ల 10th class కదా పాపం, నాకు కష్టంగా ఉంది. కానీ మరి ఇంకా అమ్మకి ఇంకెవరు లేరు కదా నాన్న, మీ నాన్న కూడా లేరు కాబట్టి ఆయన గురించి వదిలేసి నాన్న స్థానంలో నువ్వే ఉండు, సరేనా? కొంచెం హెల్ప్ చేయి చాలు, ఓకేనా తల్లి? ఎక్కువ మాట్లాడితే నిన్ను చూస్తే నాకు ఏడుపు వస్తుంది, నేను ఎక్కడ ఏడవలేదు కానీ నిన్ను చూస్తుంటే ఏడుపు వస్తుందిరా నాకు నిజంగానే. సరే, ఇప్పటివరకు అంతా హ్యాపీగా ఉన్నాగా, ఇక పైన కూడా అలాగే ఉందాం, ఇంకా ఏడవడాలు అవి ఏం వద్దు, సరేనా?
అలాగే మేడం. నిజం మేడం. నాకు సర్జరీ అయినప్పుడు అసలు అమ్మ నాన్న కానీ భర్త కానీ ఏడవలేదు, కానీ మీరు ఏడుస్తున్నారు మా కోసం.
సరే వదిలేయండి, కానీ హ్యాపీగా ఉండు, సరేనా?
సరే.
వెళ్దానా? హ్యాపీగా ఉండండి, అలా నవ్వుతూనే ఉండండి, ఇక పైన అంతా నవ్వులే ఉండాలి మీకు, ఓకే?
సరే మేడం.
వెళ్దానా? Thank you అమ్మా, బాయ్.